ఈరోజు కాట్రేనికోన మండలానికి సంబంధించిన ఎంపీపీకి సంబంధించిన ఎన్నిక జరగడం జరిగింది. మనందరికీ తెలుసున్నదే, సుమారు 3.5 సంవత్సరాలుగా ఇక్కడ చేసినటువంటి లక్ష్మీ ధర్మారావు గారు, ఎవరైతే పాలిపు లక్ష్మి గారు అనారోగ్య కారణాల వల్ల ఇటీవలే మరణించడం జరిగింది. దానికి అనుగుణంగానే ఏదైతే ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఖాళీ అయినటువంటి ఎంపీపీ స్థానాలన్నింటినీ కూడా ఎన్నిక ఈరోజు జరగడం జరిగింది. దానిలో భాగంగా కాట్రేనికోన సంబంధించి ఇవాళ మనకి ఇక్కడ ఎంపీటీసీలు అందరూ కూడా పార్టీ నిర్ణయించినటువంటి పాలెపు కోలాటి సత్యవతి గారిని ఇవాళ ఎంపీపీగా ఎన్నుకోవడం జరిగింది. పార్టీ నిర్ణయానుసారం పార్టీ ఏదైతే నిర్ణయించిందో, ఇవాళ పార్టీ నిర్ణయించడం అంటే ఈ మండలంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూర్చొని ఏదైతే గతంలో చేసినటువంటి ఏదైతే సామాజిక వర్గం ఇక్కడ అగ్నికుల క్షత్రియులు ఎవరైతే చేశారో ఆ సామాజిక వర్గానికి సంబంధించి సుమారు 3.5 సంవత్సరాలు చేశారు. దాని కొనసాగింపుగా అదే సామాజిక వర్గానికి సంబంధించిన సత్యవతి గారిని, కోలాటి సత్యవతి గారిని ఇవాళ నిర్ణయించడం జరిగింది. అలాగే ఏకాభిప్రాయం అందరూ కూడా ఎంపీటీసీలు అందరూ కూడా ఏకాభిప్రాయంతో ఈ నిర్ణయం తీసుకుని ఇవాళ ఎన్నిక లాంఛనంగా ఇవాళ పూర్తి చేశామని ఎంపీపీగా కొనసాగించడం జరుగుతుంది. ముఖ్యంగా నిన్న జరిగిన పరిణామాలు మీ దృష్టిలో కూడా పెట్టాలి. ఏదైతే నిన్న ఒక సామాజిక వర్గానికి సంబంధించి కొంతమంది నా మీద కొన్ని అభియోగాలు చేయడం జరిగింది. నేను ఒకటే చెప్పదలుచుకున్న వాళ్ళందరికీ కూడా, ఇవాళ ఎక్కడ కూడా పొన్నాడ సతీష్ ఏ రోజు కూడా ఒక సామాజిక వర్గాన్ని కించపరచాలనో వాళ్ళ ప్రాధాన్యత తగ్గించాలనో ఏ రోజు చూడలేదు. ఎందుకంటే ఎవరైతే నిన్న ఈ అభియోగాలు మోపారో వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నాను, ఇవాళ నా తర్వాత స్థానాన్ని ఆ సామాజిక వర్గానికి మేము కేటాయించాలి, సముచిత గౌరవాన్ని కూడా మేము కల్పించడం జరిగింది. దాంతోపాటు ఈ మండలానికి ఏదైతే వైస్ ఎంపీపీ ఏదైతే ఉందో ఆ సామాజిక వర్గానికి సానబోయిన యేసు గారు, సానబోయిన నాగేశ్వరరావు కేటాయించడం జరిగింది. 3.5 సంవత్సరాలుగా ఆయనే ఎంపీపీ గారు అనారోగ్య కారణాలతో ఆవిడ ఈ సభకు రాకపోయినా ఆయనే ఈ 3.5 సంవత్సరాలుగా నడపడం జరిగింది. ఇవాళ ఏదో ఒక వ్యక్తిగతంగానో లేకపోతే ఒక సామాజిక వర్గ పరంగానో ఆశించడంలో తప్పులేదు, అడిగారు. కానీ దానికి ఇవాళ నా ఒక్కడి నిర్ణయంతో ఇవాళ పార్టీ అనేది అన్ని కులాలకి సంబంధించిన వ్యవహారం. పార్టీ ముందుకు నడవాలంటే అందరూ సహకరించాలి. దానికి అనుగుణంగానే ఒక సమన్వయ కమిటీ అనేది ఉంటుంది. దీంట్లో అన్ని కులాలకు సంబంధించిన పెద్దలు ఉంటారు. వాళ్ళందరి నిర్ణయాన్ని ఇవాళ అమలు చేయాల్సిన బాధ్యత నా మీద ఉంటుంది. ఒక సమన్వయకర్తగా ఈ నియోజకవర్గానికి వాళ్ళ నిర్ణయాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత నా మీద ఉంటుంది. దానిలో భాగంగానే మొదటిగా నియోజకవర్గంలో ఉన్న సమన్వయకర్తలు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఈ కమిటీ ఏదైతే ఉందో వాళ్ళ నిర్ణయాన్ని తీసుకున్నారు. దానికి అనుగుణంగానే ఏదైతే ఇక్కడ ఉన్న ఎంపీటీసీలు అందరి అభిప్రాయాలు సుమారు 14 మంది ఒకే రకమైన అభిప్రాయాన్ని వెలుబుచ్చడం జరిగింది. ఇవాళ సుమారు 16 మంది మన పార్టీకి ఉంటే 14 మంది ఇవాళ అందరూ కూడా ఇవాళ పార్టీ నిర్ణయమే మా శిరోధార్యం అని చెప్పి పార్టీకి ఇవాళ లాయల్గా వాళ్ళంతా కూడా వాళ్ళందరినీ ముఖ్యంగా నేను అభినందించాలి. ఇవాళ మనం అనేక చోట్ల చూస్తున్నాం, ఇవాళ అమ్ముడైపోతున్న వాళ్ళు కొంతమంది చూస్తున్నాం, కొంతమంది భయపడో లేకపోతే నయానో భయానో కొంతమంది వేరే పార్టీలకు వెళ్ళిపోవడం మనం చూస్తున్నాం. ఇవాళ నేను చాలా గర్వపడుతున్నా ఈ నియోజకవర్గంలో ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీటీసీలు అందరూ కూడా నిజాయితీగా ఎంత ప్రలోభ పెట్టినా కూడా వాళ్ళు కూడా ప్రలోభాలకి అవతల పార్టీ వాళ్ళు అన్న కానీ కొంతమంది మా ఎంపీటీసీలు కూడా ప్రలోభ పెట్టడానికి కూడా చూసినా ఎవ్వరు కూడా నిజాయితీగా వాళ్ళ పార్టీకి నిలబడి జగన్మోహన్ రెడ్డి గారి వెంటే మా ప్రయాణం అని చెప్పి ఏదైతే ఇవాళ వాళ్ళు నిలబడ్డారో మనస్ఫూర్తిగా వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఖచ్చితంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పైన పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని వీళ్ళంతా కూడా రేపు భవిష్యత్తులో మళ్ళీ మా అన్న ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తారని చెప్పి ఏదైతే ఆ నమ్మకాన్ని వాళ్ళందరూ కూడా ఏదైతే వెలుబుచ్చారో ప్రజలు కూడా ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో చూస్తున్నారు, కూటమి ప్రభుత్వ పరిపాలన చూస్తున్నారు. ఇవాళ ఇచ్చిన హామీ ఏది కూడా అమలు చేయకుండా సుమారు సంవత్సర కాలం గడిచిపోయింది. రేపు భవిష్యత్తులో ఖచ్చితంగా 2029లో జరిగే ఎన్నికల్లో మన ప్రభుత్వం ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయం. ఈ సంవత్సరంన్నర ఏదైతే ఎంపీపీ కాలపరిమితి ఏదైతే ఉందో ఈ సంవత్సరంన్నర కూడా ఇవాళ ఈ మండలంలో ప్రజలకి సక్రమమైన పరిపాలన అందిస్తూ ఈ మండలానికి సంబంధించిన సమస్యలు పరిష్కరిస్తూ ముందుకు వెళ్లే విధంగా ఎంపీటీసీలు కానీ గౌరవ ఎంపీపీ గారు కానీ వీళ్ళందరూ కూడా కలిసిమెలిసి ఈ మండల పరిషత్ని ముందుకు తీసుకెళ్లే విధంగా వీళ్ళందరూ కూడా ప్రయత్నం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ, జగన్ గారు ఏదైతే ఈ రాష్ట్రంలో చేసిన మంచి ఇవాళ ప్రతి ఒక్కరూ గమనిస్తున్నారు. గడిచిపోయినటువంటి ఎన్నికల్లో ఏదైతే కొంతమంది ఆశపడి ఏదైతే కూటమి ప్రభుత్వానికి ఓటేశారో రేపు భవిష్యత్తులో ఖచ్చితంగా ఆ తప్పు తెలుసుకుని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడతారని పూర్తి విశ్వాసంతో మేము ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇవాళ ఈ ఎన్నికలో సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ముఖ్యంగా ఎంపీటీసీలందరికీ కూడా పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.